అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెలాఖరు ఆ నెల ఆ నెల ఎకరా కానీ ఒకటో తేదీ కానీ ఒక పండగ వాతావరణంలో ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేశారు. ఎన్డీఏ మేనిఫెస్టోలో ఒక ఇష్యూ, ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని. ఎలక్షన్స్ ముందు మండు టెండలు, ఆ మండు టెండల్లో ఎలక్షన్ కమిషన్ రిస్ట్రిక్షన్ పెడితే పెన్షన్ ఇంటికాడ ఇవ్వకుండా అందరూ సచివాలయాలకు రానని అక్కడ రమ్మని ఎండలో నిలబెట్టి కొంతమంది శ్రోత పడిపోయారు వృద్ధులు. అలా అరాచక పాలన చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. ఆ రోజే ముఖ్యమంత్రి గారు చెప్పారు, సచివాలయాలు ఉన్నారు, సచివాలయ సేవను చూపించండి, ఇబ్బంది లేదు చెప్పిన ఇళ్ళ మా ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పిన ఇళ్ళ గత ప్రభుత్వం మా మీద అబండాలు వేయాలని వాళ్ళని యాక్చువల్గా సచివాలయకి పిలిపించి ఆ ఎండలో మండు టెండలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రభుత్వం రాగానే ఫస్ట్ నాలుగు వేలు పెన్షన్ చేస్తాను, చేయటమే కాదు మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తానన్నారు. మార్చి, ఏప్రిల్, మే అన్న ప్రకారం మొదటి నెలలో ఏడు వేల రూపాయలు. అంతేకాదు అధికారులకు ఇచ్చిన ఆదేశం ఏంటంటే ప్రతి నెల ఒకటో తేదీ మార్నింగ్ మొదలు పెట్టాలి. ఒకవేళ ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా పండుగ వస్తే ముందు రోజు ఇవ్వండి. ఈ నెల ఒకటో తేదీ నెక్స్ట్ మంత్ లో ఒకటో తేదీ ఆదివారం వచ్చింది. అందుకనే ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఏమని చెప్పారు, రాష్ట్రం మొత్తం పండుగ వాతావరణం ఈరోజు ఈ యొక్క పెన్షన్స్ ఉదయం ఆరు గంటల నుంచి అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ పెన్షన్స్ ఇస్తున్నారు. ముప్పై రెండు వేల కోట్లు పెన్షన్స్ అవుతుంది. అరవై ఎనిమిది లక్షల మంది పెన్షన్స్ ఇస్తున్నారు. అరవై ఎనిమిది లక్షల మంది అరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం. దానికి సంవత్సరానికి అయ్యే ఖర్చు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు దాని ప్రకారం. నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై మంది పెన్షన్స్ ఇస్తున్నాం. వేల ఎనిమిది వందల ఇరవై అంటే తొంభై నాలుగు వేల ఇల్లు ఉన్నాయి. అంటే దాదాపు దాంట్లో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై వేలు ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం. దానికి అయ్యేది తొమ్మిది కోట్ల ఆరు లక్షల యాభై నాలుగు వేలు. నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. యాభై నాలుగు డివిజన్లు కలిసి నలభై ఐదు వేల ఏడు వందల యాభై ఐదు మంది పెన్షన్స్ ఇస్తున్నాం. దాని అమౌంట్ ఎంతంటే పంతొమ్మిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఇవన్నీ డబ్బులుండి కాదండి, డబ్బులు లేవు. ఈరోజు చేస్తున్నాం.